హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే మట్టుకి సూపర్ ఆఫర్ అండి. సూపర్ అంటే సూపర్ ఆఫర్ అనమాట. అది కూడా ఎందుకు పెడుతున్నామంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి ముప్పై ఐదు వేలు దాటారు. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇంకొక ఛానల్ పెట్టాము. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో చేసుకున్నందుకు అలాగే మన సబ్స్క్రైబర్స్ అయినందుకు రెండు విధాలుగా మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. సైడ్ కట్ టాప్స్ అండి. ఇవన్నీ కాస్ట్లీ పీసెస్, మీకు కూడా తెలుసు కదా. మళ్ళీ రీస్టాక్ అయితే నేను చేపించాను, చాలా బాగున్నాయి. డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అండి. త్రీ ఎక్స్ఎల్ కొంచెం ఉన్నాయి, అవి కూడా కలిపి పెట్టేశాను వీటిలోనే. పదకొండు వందలకి నాలుగు టాప్స్ అండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు టాప్స్ పదకొండు వందలకి. అలాగే షిప్పింగ్ మీరు నాలుగు టాపులు తీసుకుంటే జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అలాగే ఈ ఆఫర్ మీకు దక్కించుకోవాలి అంటే ఏం లేదండి, మన ఎస్ కలెక్షన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అంతే. సబ్స్క్రైబ్ చేసేసుకుని మంచి ఆఫర్ అనేది మిస్ చేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోండి. చాలా బాగున్నాయండి అన్ని సైడ్ కట్ టాప్స్. జార్జెట్స్ కూడా ఉన్నాయి. జార్జెట్స్ మీకు ఐడియా ఉంది కదా, మంచి కాస్ట్లీ పీసెస్ అండి, చాలా బాగుంటాయి, విత్ లైనింగ్ ఉంటాయి. వీటిలలో కొన్ని రియాన్ కూడా ఉన్నాయి, రియాన్ కూడా వీటిలలో కలిపి పెట్టేశాను. పదకొండు వందలకి నాలుగు టాప్స్. ఎక్సెల్ వాళ్ళు, డబుల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. త్రీ ఎక్సెల్ వచ్చేసి ఒక పదిహేను పీసెస్ ఉన్నాయి, అవి లాస్ట్లో పెట్టాను. బుక్ చేసుకునే ముందు ఒకసారి వీడియో విని చూసి బుక్ చేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి టక్క టక్క వాట్సాప్ చేసేసేయండి. ఇది చూడండి, ఇది జార్జెట్ అండి, విత్ లైనింగ్ వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా జార్జెట్ విత్ లైనింగ్ వస్తుంది. మీరు ఏదైనా తీసుకోండి, పదకొండు వందలకి నాలుగు. ఎస్ కలెక్షన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. ఇది వచ్చేసి రియాన్ అండి, రియాన్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. ఇది జార్జెట్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. రియాన్కి అయితే లైనింగ్ ఉండదండి, ఓన్లీ జార్జెట్కి ఉంటుంది. క్లాత్ సూపర్ మందం ఉంటుంది. ఇది జార్జెట్ అండి, ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెట్ అండి, ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెట్. ఇది వచ్చేసి రియాన్ అండి, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా జార్జెట్ అండి, చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి రియాన్. ఇది వచ్చి జార్జెట్ అండి, జార్జెట్. ఇది కూడా జార్జెట్ వస్తుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెట్ అండి, ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెటే. సూపర్ ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా జార్జెట్. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు టకటక బుక్ చేసేసుకోండి. ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెటే, ఇది కూడా జార్జెటే. ఇది వచ్చేసి రియాన్ అండి, ఇది కూడా రియాన్, ఇది కూడా రియానే.
ఇది కూడా రియానేనండి. ఇది కూడా రియానే వస్తుంది. ఇది కూడా రియాన్ టాపే. ఇది కూడా రియానే, సాఫ్ట్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా రియానే వస్తుందండి. ఇది వచ్చేసి Roman silk fabric, Roman silk. ఇది కూడా రోమన్ సిల్క్. ఇది వచ్చేసి రియాన్ అండి. ఇది కూడా రియానే వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి జార్జెట్. ఇది కూడా జార్జెట్. ఇది కూడా జార్జెట్ అండి. ఇది వచ్చేసి రియాన్, రియాన్ అండి. జార్జెట్. ఇది కూడా జార్జెటేనండి. ఇది వచ్చేసి రియాన్ వస్తుంది. ఇది కూడా రియానే. ఇది జార్ ఇది కూడా రియానేనండి, రియానే. ఇది జార్జెట్. ఇది కూడా రియానే. ఇది కూడా రియానేనండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది కూడా రియానే వస్తుంది సిస్టర్. ఇది కూడా జార్జెట్ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా జార్జెట్ డబుల్ ఎక్సెల్ సైజ్. ఇది వచ్చేసి రియాన్ అండి సిస్టర్. ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఎక్స్ఎల్ అయితే ఎక్కువగా లేవు, only three X L forty six measurement వాళ్ళు తీసుకోండి. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్. ఇది కూడా త్రీ ఎక్స్ఎలేనండి. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ అండి. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్. ఇవన్నీ రియానేనండి. త్రీ ఎక్స్ఎల్ సైజులన్నీ రియానే. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్. సిస్టర్ మళ్ళీ చెప్తున్నాను, ఎస్ కలెక్షన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఆఫర్ అనేది దక్కించుకోండి. ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్ సైజు, ఇవన్నీ త్రీ ఎక్స్ఎల్ సైజు. పదకొండు వందలకి నాలుగు టాప్స్. షిప్పింగ్ వచ్చేసి నాలుగు టాపులకి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎనిమిది టాపులు తీసుకుంటే ఎయిటీ రూపీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది. మిస్ చేసుకోవద్దు, వీడియో త్వరగానే అప్లోడ్ అవుతుంది.